ఓ శేష శయనా నారాయణ, ఓ కమలకరణ దీనావనా. ఓ చక్రధారి ఓ మురారి, నీకన్నా మాకు వేరేది దారి, రక్షించవయ్యా నీ దాసులా, శిక్షించవయ్యా పాపాత్ములా. నీవు రక్షించవ.
ఇప్పుడిప్పుడే బాగుంటే నేను ఇంతకు ముందు బాగుంది. ఇప్పుడిప్పుడే బాగుంటే నేను ఇంతకు ముందు బాగుంది. వయసు నాడునే బాగుంటే ముసలి నాడునే బాగుంది. వయసు నాడునే బాగుంది. జననింత మూరడు కట్టే ఎత్తగొడతావో కొట్టర మగడా. జననింత మూరడు కట్టే ఎత్తగొడతావో కొట్టర మగడా. ఆ పట్వారి పేట నా పట్ట అయితే ఆ పైన పడతా భద్రము చేస్తా. ఆ రూపాయి పావుల దండుగా పెట్టిస్తా. ఆ రూపాయి పావుల దండుగా. అమ్మా
అమ్మా, ఏం రోగం వచ్చిందమ్మా? ఏ అరే
వయ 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 వయ.
ఓ పిచ్చి ముండ కొడుకు, నీకేమైందిరా?
అమ్మా నేను చూస్తే లేస్తాంది, ఉన్నదాడ లేస్తాంది.
నీకేమయ్యాది అంటే నా భయానికి అంతేనా? అదో ఏయ్ అమ్మా, సరే కానీ నా పేరు, నా భర్త పేరు, మా గ్రామస్తులు తెలుసు. చూసావా నన్ను ఎప్పుడన్నా?
నేను ఒక్కన చూసినట్టుంది.
ఎక్కడ చూసావురా?
బస్ స్టాండ్ ముంగట చూసిన ధర్మారాన.
ధర్మారం బస్ స్టాండ్ చూసావా? సంతోషం. కానీ అమ్మా, నా పేరు, మా పట్టణం పేరు, నా భర్త పేరు చెప్తానమ్మా.
చెప్పు.
అమ్మా, కలువల రేడు పూర్ణ కళ, కలువల రేడు పూర్ణ కళ, కాంతులో నార్చు ముఖార విందమున్. అమ్మ, సలలితయున్న తాక్షులును చల్లని చూర్కుల మందకాసమున్, తొలుగగజేయు మధ్యమున దూరను నార్చు మరాలయానమున్, కలిగి కుల్కులాంగనన, కలిగి కుల్కులాంగనన కామిని వచ్చితి రాసభామనే. ఆ ఆ ఆ అమ్మా, అయితే కల్వల రేడంటే అదిగో ఆ చంద్రుడు, ఆ చంద్రుడి కింద చక్కని కళ ఉంటుందో మా ఆడవాళ్ళ ముఖంలో అందము చందము రూపము అన్ని కలిగి ఉన్న వాళ్ళమమ్మ మేము.
అన్ని ఉన్నాయా?
అన్ని కళలు మాలో ఉంటాయి ఆడవాళ్ళు.
మొత్తం ఉన్నాయా? ఎక్కడ?
ఏ అక్కడ ఉంటుంది కళ, ఇక్కడ ఉంటుంది.
అన్ని ఉన్నాయి అంటారా? మరి అన్ని చూడద్దా?
అన్ని చూస్తారు ఎక్కడైనా?
మరి నువ్వంటివి కాదు, అన్ని ఉన్నాయి నువ్వంటివి.
ఆడస్త్రీ ముఖ కళ చూస్తారు. ముఖంలో లక్ష్మి కళ ఉందా లేదా, చాలా అందంగా ఉందా అని చెప్పి ముఖ తనంతా చూస్తారు. పిచ్చి ముడ కొడతారు
నువ్వంటివి కాదు.
అలా. ఏ అమ్మా, నాది వినవే కోరి అడిగిన, నాది వినవే కోరి అడిగిన తీరు తెలిపెదన్ చెల్లి. అమ్మ, నాది వినవే కోరి అడిగిన తీరు తెలిపెదన్ చెల్లి. సారసాక్షులు నన్ను మించు ఇందు ధరందు మరెందు చూచిన లేరు. నాది వినవే, నాది వినవే కోరి అడిగిన తీరు తెలిపెదన్ చెల్లి. అమ్మా, అయితే మా పట్టణం పేరు మధ్యపురి పట్టణం అంటారు.
మీ ఊరు మధ్యపురి పట్టణము.
అయితే నా భర్త తెలుసా?
ఎవరు?
చూడు, నా భర్త ప్రజలందరూ కాపాడి ఈ గ్రామానికి అధిపతి నా భర్త.
ఓహో, మా తమ్ముడే కదా.
ఏహే, మీ తమ్ముడు ఎందుకు అవుతారు పిచ్చిముండ కొడుక?
ఓ, మా తమ్ముడి పేరు కూడా వేరే ఉండే.
నీవు మా వద్ద సేవకుడి, తమ్ముడు కాదు.
మహారాజు, విరాట మహారాజా.
ప్రజలు కన్నబిడ్డలా చూసుకొని ప్రజలే నా దైవం అని చెప్పి ప్రజలందరినీ కాపాడే గొప్పవాడు విరాట మహారాజు నా భర్త.
విరాట మహారాజు నీ భర్త.
నా పేరు తెలుసా?
నీ పేరేంటిరవ్వా?
చెప్పాలా? చెప్పంటావా?
చెప్పు.
అమ్మ, అయితే నా పేరు సుదేష్ణ దేవి అంటారమ్మా.
నిన్ను బట్టి కుదేస్తారా?
ఏహే, చూడు, అలా కాదు, సుదేష్ణ దేవి.
దేవా.
అవును. అయితే ప్రొద్దులు లేవగానే నా భర్తే దేవుడు, నా భర్తే సర్వము అని చెప్పి చూడమ్మా, ఆడస్త్రీకి గుడిలో ఉన్నవాడు దేవుడు కాదు, ఇంట్లో ఉన్న భర్తే దేవుడు.
అయినా దేవుడా?
తోడుగా ఉండేవాడు అన్నయ్య అయితే నీడగా ఉండేవాడు భర్త. కాబట్టి సర్వము ఆయన అని చెప్పి ప్రొద్దున లేవగానే నా భర్త సేవ చేసుకునే స్త్రీని నా పేరు సుదేష్ణ దేవి.
నీ పేరు సురేష్ దేవి. మరి నీకేమైనా ఆడింత ఆడింత సంతానం అయిందా? ఒక కన్ను అయిందా?
ఒరే సంతానం ఆడ అంటే సంతానం ఒకే కాడ ఇద్దరు ఆడింత ఆడింత అయితే
నాకైతే గట్టినైంది, ఆడింత ఆడింత అయింది.
ఏ పిచ్చోడు, అలా కాదు. ఇగో ఆ భగవాన్ దయ వల్ల నాకు ఒక కొడుకు ఒక బిడ్డ.
ఒక కొడుకో బిడ్డ.
ఇద్దరిని కన్నా.
ఇద్దరినా? అవ కననట్టున్నావు, ఇంకా లగ్గం చేయాలా నీకు?
ఇంకెందుకురా?
అయితే ఇంకా కననట్టున్నావు. అయితే మరి సంతానం అయిపోయిందా నీకు?
అవును.
అన్ని చీకుట్లు అయిపోయినాయి.
చీగుడ్లుంటాయా? ఇద్దరు పుట్టారు.
అయితే మీ మహారాజుకెందరు, నీకెందరు?
ఇద్దరు కలిసి కాపురం చేస్తేనే, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వేగుతాయి, రెండు చేతులు మా పెదాలు కలిస్తేనే మాటలు వస్తాయి, ఇద్దరు కలిస్తేనే సంసారం చేస్తేనే పిల్లలు పుడతారు. పిచ్చోడా.
మరి తెలంగాణ పొద్దున్న దాకా చేసిన అంత మీ కష్టం ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది?
కష్టం అంటే పొలాలు పండిస్తున్నాము, కరెంటు పెట్టిస్తున్నాము, భూమి దున్నిపిస్తున్నాము, పంట పండిస్తున్నాము, అవన్నీ అమ్ముడు పోతున్నాయి. ఆ కష్టం ఇక్కడికి పని చేస్తుంది?
మరి ఇద్దరు అయినాక ఏమన్నా అట్లా ఉంటుందా?
ఇంకేముంటుంది చాలదా?
మరి ఎందుకు అట్లా కాదే? మరి అదేనా?
అమ్మా, ఇంక చెప్తూ ఉంటావా?
ఆ. ఆ.